మంచిగా అంత మంచిదే కదా, బాగానే ఉంది. ఓకే, హైదరాబాద్ మీరు రేపు పోయి చూసి వస్తాను. రేపు అంటే లేదు, ఇదే ఉంటా. మొన్న పోయిండు, బిడ్డ వచ్చిండే ఊరి నుంచి. మంచిగా బాయ్.
అటు పోయినాక మీరే ఉన్నారు కాడ నుంచి ఏ ప్రభుత్వం వచ్చినా మా పాలకుర్తికి తొవ్వ కూడా లేకుండే. ఇంత మంచిగా ఎక్కడన్నా ఏ ప్రభుత్వం వచ్చి ఒక్కసారైనా ఎవరికైనా రూపాయి ఇచ్చిందా? ఇన్ని సంక్షేమ ప- పథకాలు అయితే ఎవరు ఇయ్యలే.
ఇచ్చిన పుణ్యం కదండి. ఇప్పుడు చంద్రన్న అసలు బంగారం అసలు మనిషివే, మిమ్మల్ని అందరూ కొనుక్కుని ఆయన మనిషి వచ్చి
రామగుండం మొత్తం ఒక మంచి మనిషిని కోల్పోయారన్న.
మాకు ఇంట్లో మనిషిలా కాదే అతను. ఏ కష్టం వచ్చినా చూసుకోవడానికి బాగుంటుంది.
ఇప్పుడు ఎనీ టైం అయినా రెస్పాండ్ అయితే అప్పుడు ఎవరికి అర్థం కాలేదు.
మళ్ళా ఒకటి తన నేను ఇది అనేది ఫీల్ కాకుండా ఎవ్వరు పోయినా కూడా మన అనేది అనేది మాట్లాడింది తప్ప వేరే మాట రాలేదు.
అవును, నిజమే.
అంత నమ్మిండు మొత్తం అందరు నమ్మిందని
మీకు మీకు వేరే పార్టీ వాళ్ళు, జీరో పార్టీ వాళ్ళు, గా పెద్ద మనిషి చిన్న మనిషి అనేది లేకుండా చేసినారు.
ఎవ్వరు వచ్చినా నా వాళ్ళు అనుకున్నావు అన్న నువ్వు.
అట్లే చేసినారు.
అంతే అన్న, చూసిన
ఇచ్చినావా?
అన్న
ఓకే.
చెప్పనా,
ఓకే, అర్థమైంది.
నేను గోరకాలు ఉన్నా.
ఇప్పుడే అన్నయ్య
రామగుండం ఇన్ఛార్జ్ చేశారు కదా, ఇటు వచ్చాను.
అన్న బాగున్నా? నమస్తే సార్. బాయ్ అన్న. బాయ్. ఈశ్వరన్న ఈశ్వరన్న గ్రామంలో ముఖ్య నాయకులను సమావేశమై రేపు మే పదమూడున జరగబోయేటువంటి ఎన్నికలలో కొప్పుల ఈశ్వరన్న గారి గెలుపు కోసం మనం ఏ విధంగా పనిచేసుకుంటూ ముందుకు పోదామనేటువంటి విషయాన్ని మాట్లాడుకోవడం కోసము ప్రత్యేకంగా పిలిచిన వెంటనే ఈ యొక్క సమావేశంలో హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ఉద్యమ వందనాలు తెలియజేస్తా ఉన్నాను.
బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ఉద్యమం నాటి నుండి ఇప్పటి వరకు ఒక బలంగా బలమైనటువంటి పార్టీగా కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో ఉన్నది. వస్తుందో రాదో అనుకునే తెలంగాణ కోసం ఇద్దరు, ముగ్గురు, ఐదుగురు, పది మంది నుండి లక్షల మంది జమైపోయి తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ గారి నాయకత్వంలో సాధించుకున్నాం. తెలంగాణ వచ్చిన తర్వాత పదేళ్లలో ఏ రాష్ట్రంలో లేనటువంటి సంక్షేమ పథకాలు, రెండు వందల రూపాయల పెన్షన్ను రెండు వేల రూపాయలు చేయడం కానీ, కళ్యాణ లక్ష్మి పేద కుటుంబాలకు వివాహ ఖర్చులకు ఇవ్వడం కానీ, ఇప్పటి వరకు స్వాతంత్రం వచ్చిన రోజు నుంచి రైతుకు పంట సహాయాన్ని అందించినటువంటి నాయకుడు లేడు, అందించినటువంటి పార్టీ కూడా లేదు. కేసీఆర్ గారు మాత్రమే రైతులకు రైతు బంధు ద్వారా పంట సహాయాన్ని అందించాలనేటువంటి గొప్ప ఆలోచన చేసి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా గొప్పగా పంటలు పండించుకునేటువంటి విధంగా చేసినటువంటి ముఖ్యమంత్రి మన కేసీఆర్ గారు. ఊర్లల్లో చెరువులు ఉండేటి గతంలో. కేసీఆర్ గారు వచ్చడానికి ముందు చెరువులను పూడిక తీసడానికి ఎవరు కూడా ఏ ప్రభుత్వం కూడా ముంగట పడలే. మన కేసీఆర్ గారు మాత్రమే మిషన్ కాకతీయతోని చెరువుల చెరువుల పూడికతీత మొదలుపెట్టి కాళేశ్వరం ప్రాజెక్టు కూడా నిర్మాణం చేసి ప్రతి ఎకరానికి కూడా నీళ్ళు అందించేటువంటి గొప్ప కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో విజయవంతంగా పూర్తి చేసినటువంటి గౌరవనీయులు కేసీఆర్ గారి నాయకత్వంలో కుమరన కుట్రపూరితంగా దొంగ రకాలైనటువంటి ప్రచారాలు చేసి కేసీఆర్ గారిని, ప్రభుత్వాన్ని, ఇక్కడ ఉన్నటువంటి మన పరిపాలన కూడా అనేక విధాలుగా అవమానపరిచేటువంటి రీతిలో మాట్లాడి ప్రజలందరూ కూడా ఆశలో పెట్టి, ఇలా మీకు రెండు వేలు వస్తున్నాయి కదా, రేపు నాలుగు వేలు ఇస్తాం పెన్షన్ అని చెప్పి, ఇలా కళ్యాణ లక్ష్మి లక్ష నూట పదహారులు వస్తున్నాయి కదా, తులం బంగారం ఇస్తామని చెప్పి, అదేవిధంగా రైతు బంధు పదిహేను వేలు ఇస్తామని చెప్పి, ఇట్లా కౌలు రైతులకు పైసలు ఇస్తామని చెప్పి, రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి మాట్లాడి ఇలా ఓట్లు వేసుకున్నారు. ప్రజలందరూ కూడా కొంత అయ్యో మరి వాళ్ళను కూడా చూద్దామని ఓట్లు వేసారు. ఇలా తీరా చూస్తే ఈ ఐదు నెలల్లో పరిస్థితి, పెన్షన్లు రెండు వేల నుంచి వెళ్ళి నాలుగు వేలు కాలేదు, రైతు బంధు పన్నెండు వేల నుంచి వెళ్ళి పదిహేను వేలు కాలేదు, ఇలా కళ్యాణ లక్ష్మి లక్ష నూట పదహారు లక్షలు తులం బంగారం కాలేదు, కౌలు రైతుకు పైసలు రాలేదు, రుణమాఫీ జరగలేదు. ఇలా కనీసం పంటలకు నీళ్ళు అందించేటువంటి పరిస్థితిలో కూడా లేకుండా పోయింది. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి సముద్రంలో కలిసే నీళ్లను ఆపిండు మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఆ నీళ్లను ఒక చిన్న మూడు పోళ్ళు చిన్నగా డ్యామేజ్ అయితే వాటిని వెంటనే కాపర్తోని వాటిని టెంపరవరీగా రిపేర్ చేసైనా చేయవచ్చు. అంత గొప్ప ప్రాజెక్ట్ ఎక్కడో చిన్న చిక్క అవుతుంది, కానీ దాంట్లో బదనాం చేసి దాంట్లో ఒక కుట్రపూరితంగా ఇబ్బంది పెట్టి వాళ్ళు ఇలా నీళ్లను సముద్రంలో విడిచిపెట్టారు. ఇలా నీళ్ళు సందర్భంలో మనమందరికీ మన కళ్ళ ముంగట మనకు పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చినాయి. మరి ఈ పార్లమెంట్ ఎలక్షన్లల్లో మనం ఎట్లాంటి ఆలోచన చేయాలి, ఎటువంటి నిర్ణయం చేయాలి, మరి ఎట్లా చేద్దామనేది ఎలా ఒక పెద్ద చర్చ. ఈ చర్చల అందరూ కూడా ఏ ఊరికి పోయినా, ఎక్కడికి పోయినా, ఏ గ్రామం పోయినా కూడా కొప్పుల ఈశ్వర్ అన్న మాకు బాగా సన్నిహితుడు. మేము కొప్పుల ఈశ్వర్ అన్నను నలభై యాభై ఏళ్ళ నుంచి చూస్తూ ఉన్నాం. సౌమ్యుడు, అందరితోని ఒక అన్నదమ్ముల్లాగా కలిసి ఉండేటువంటి గొప్ప నాయకుడు, ఉద్యమకారుడు. బీఆర్ఎస్ పార్టీని రామగుండం నియోజకవర్గంలో మొదటి నుండి ప్రారంభం చేసినటువంటి వాళ్ళు. ఈ ఈశ్వరన్ననే మేము గెలిపించుకుంటామని ఏ వాడకు పోయినా, ఏ గల్లీకి పోయినా, ఎక్కడైనా అనుకుంటున్నటువంటి సందర్భంగా తక్కలపల్లిలో ఉన్నటువంటి మీరందరూ కూడా అసలు ఊర్లో వేరే పార్టీ లేకుండా మొన్నటి దాకా ఎన్నికల ముందు ఆ ఉన్న నలుగురు ఐదుగురు తిరిగేటోళ్ళు. కానీ మన దురదృష్టం, మన పరిస్థితి, మనకు ఉన్నటువంటి పరిస్థితులు.
టెక్నాలజీ సర్వీసెస్ చైర్మన్గా కూడా చేసిన, IT చైర్మన్గా కూడా చేసిన. ఏం లేదు అన్న, ఇప్పుడు ఆల్రెడీ చంద్రన్న చెప్పిండు, చెప్పినా మళ్ళీ చెప్పి బోర్ కొట్టించాడు, ఏం లేదు. ఒకటి రెండు మిస్ అయినామన్న. ఒకటి రెహమాన్ భాయ్ అడిగినట్టు మనల్ని మనం గుర్తించుకోవడంలో కొంత విఫలమైనాం. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే మన నాయకుని ప్రమేయం లేకుండా, మన కార్యకర్త ప్రమేయం లేకుండా అందరికి పథకాలు వచ్చే పథకాలు కూడా పెట్టిండు సార్. ఇది కూడా సార్ దృష్టికి తీసుకుపోయినాం మేము. ఈరోజు అన్న రాజన్న పక్క పొంటే కూర్చున్నాడు. ఎందుకంటే మేము అప్పుడు పంతొమ్మిది పంతొమ్మిది ఏది పంతొమ్మిది వందల అరవై రూపాయలు ఉన్నాయి ఏది వరి. ఇప్పుడు ఎంత ఉన్నదన్న అంటే రెండు వేల రెండు వందల మూడు రూపాయలు ఉన్నాయని చెప్తుండు. అంటే ఎంత యావరేజ్ లెక్కేసుకున్నా కానీ, అంటే ఇక్కడ వ్యవసాయం చేసిన వ్యవసాయం చే ఉన్న వ్యవసాయంలో డెబ్బై ఐదు వేల రూపాయల ఆ ఆమ్దాని వస్తుంది అన్న. ఫ్రీ బస్ ఇచ్చినా, వెయ్యి రూపాయలు ఇచ్చినా, ఐదు వందల రూపాయలు ఇచ్చినా, ఏది ఇచ్చినా కానీ ఇంటికే దాని పైసలు రావు.
ఈరోజు కళ్ళాలు ఎండిపోయినాయి. ఏడ తిరిగినా కానీ అదే పరిస్థితి కనిపిస్తుంది. ఒకటే మేము వచ్చింది ఎందుకంటే చంద్రన్నను ఆల్రెడీ మీరు ఒకసారి గెలిపించుకున్నారు, ఇండిపెండెంట్ గెలిపించుకున్నారు. నిజంగా చెప్తాను, అది అప్రిషియేట్ చేసేటువంటి విషయం. మీరందరూ కూడా చంద్రన్నను ఆశీర్వదించారు. ఈశ్వరన్న మీ మన దగ్గరనే ఇక్కడ ఎమ్మెల్యేగా చేసిండు, తర్వాత ధర్మపూర్లో చేసిండు, ఇక్కడ రిజర్వేషన్ పోయిన తర్వాత ధర్మపూరికి పోయిండు. మనోడే పెద్దపల్లి పుట్టిండు, సింగరేణిలో ఇరవై నాలుగేళ్ళు పనిచేసిండు, తట్టమోసినోడు, కష్టాలు నష్టాలు అన్నీ తెలిసినోడు. ఒకటేంటంటే ఎక్కడికి పోయినా కానీ ఇప్పుడు ఈ ఐదు నెలల కాలంలో ఒక రెండు అంశాలు అయితే జరిగినాయి. అంటే మేము కూడా చెప్తున్నాం, మేము కూడా కార్యకర్తలమే కాబట్టి మా మా నాయన ఏం సర్పంచ్ కాదు, ఎంపీటీసీ కూడా కాదు మా నాయన.
బాయ్ బాయ్
రెహమాన్ భాయ్ కామ్ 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 రెహమాన్ భాయ్ కామ్.
ఏ శ్యాము.